పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం జనవరి 1వ తేదీ నుంచి గురుడు రుజుమార్గంలో ప్రయాణిస్తున్నాడు. 283 రోజుల పాటు గురుడు రుజుమార్గంలో ప్రయాణిస్తాడు. అందులో ఒక 121 రోజులు మేషరాశిలోను, 162 రోజులు వృషభ రాశిలోను గురుడి యొక్క రుజుమార్గ సంచారం జరుగుతుంది. ఈ సమయంలో makara rasi వారికి ఎటువంటి ఫలితాలు ఇస్తాడు? సహజంగా కనుక తీసుకుంటే గురుడు 12 రాసుల వారికి అంటే అందరికీ కూడా శుభ ఫలితాన్ని ఇచ్చేటటువంటి గ్రహం. అటువంటి గురుడు వక్రంలో ఉన్నప్పుడు సంపూర్ణమైనటువంటి ఫలితాలు ఇవ్వలేకపోతాడు. ఎప్పుడైతే గురుడు ధర్మప్రభువు రుజుమార్గంలో ప్రయాణించేటప్పుడు ధర్మబద్ధంగా చేసేటటువంటి ఏ పనికైనా సరే గురుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. మరి makara rasi వారి మీద ఎటువంటి ఫలితాలు ఉంటాయి? మనము వీటిని రెండు పార్ట్లుగా కనుక విభజించుకున్నట్టయితే పార్ట్ 1, పార్ట్ 2. పార్ట్ 1 ఏమో జనవరి 1వ తేదీ నుంచి ఏప్రిల్ 30వ తేదీ వరకు పార్ట్ 1 గాను, అలానే మే 1వ తేదీ నుంచి అక్టోబర్ 9వ తేదీ వరకు పార్ట్ 2గా కనుక విభజించుకున్నట్లయితే ఈ రెండు పార్ట్లలో makara rasi వారు ఎటువంటి ఫలితాన్ని పొందుతారో తెలుసుకుందాం. ముఖ్యంగా makara rasi వారికి గురుడు ఎవరంటే తృతీయ వ్యయస్థానాధిపతి. తృతీయ స్థానం అంటే పరాక్రమానికి, ధైర్యానికి, సాహసానికి, సిబ్లింగ్స్కి అంటే అన్నదమ్ములకి, దాంతోపాటు పబ్లిక్ రిలేషన్స్కి, కోఆపరేషన్కి, కోఆర్డినేషన్కి సంబంధించినటువంటి స్థానం. దాన్ని విక్రమ స్థానం అంటాము. అటువంటి స్థానానికి అధిపతి. తర్వాత వ్యయస్థానాధిపతి కూడా. వ్యయస్థానం అంటే మోక్ష స్థానాధిపతి కూడా. ఈ తృతీయ వ్యయస్థానాధిపతి అయినటువంటి గురుడు జనవరి 1వ తేదీ నుంచి ఏప్రిల్ 30వ తేదీ వరకు అంటే 121 రోజుల పాటు మీ రాశికి చతుర్థ స్థానంలో ఉంటాడు. చతుర్థ స్థానం అంటే సుఖాలకు, సంతోషానికి, విద్యకు, గృహానికి, తల్లికి మొదలైన వాటికి సంబంధించినటువంటి స్థానం. చతుర్థ స్థానంలో సంచరించేటటువంటి గురుడు makara rasi వారికి ఎలాంటి సక్సెస్ ఇస్తాడంటే సూపర్ సక్సెస్ ఇస్తాడు. అంటే ఎటువైపు చూసినా సరే అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తాడు. ప్రధానంగా చతుర్థ స్థానంలో గురుడి యొక్క సంచారం జరుగుతున్నప్పుడు ఏప్రిల్ 30వ తేదీ వరకు ఎవరైతే makara రాశిలో ఉన్నటువంటి వారు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో ప్రయత్నిస్తారో అటువంటి వాటిలో గ్రాండ్ సక్సెస్ వస్తుంది. మరొకటి ఏమిటంటే చతుర్థ స్థానంలో సంచరించేటటువంటి రోజులలో makara రాశిలో ఉన్నటువంటి వారికి గృహయోగాన్ని కూడా కలిగిస్తాడు. అంటే గృహయోగానికి సంబంధించినటువంటి అవకాశాలను కూడా కల్పిస్తాడు. ఇంకా దాంతోపాటు ఈ చతుర్థ స్థానంలో సంచరించేటటువంటి గురుడి యొక్క వీక్షణం, గురుడి యొక్క పంచమ వీక్షణం మీ రాశికి 5వ స్థానం మీద ఉంటుంది. అంటే మీ రాశికి 5వ వీక్షణం మీ రాశికి 8వ స్థానం మీద ఉంటుంది. ఎప్పుడైతే గురు వీక్షణం అష్టమ స్థానం మీద ఉంటుందో మీరు ఏప్రిల్ 30వ తేదీ వరకు ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలలో జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే అన్ఎక్స్పెక్టెడ్ ఫినాన్షియల్ లాసెస్ అనేటటువంటివి జరిగే అవకాశం ఉంటుంది. కనుక ఈ విషయాలలో కొద్దిగా జాగ్రత్త పాటించాలి. దాంతోపాటు ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో కూడా జాగ్రత్తలు పాటించాలి. తర్వాత గురుడి యొక్క సప్తమ వీక్షణం మీ రాశికి డైరెక్ట్గా దశమ స్థానం మీద ఉంటుంది. దశమ స్థానం అంటే మనం చేసేటటువంటి వృత్తికి, ఉద్యోగానికి, వ్యాపారానికి అడ్మినిస్ట్రేటివ్ ప్లేస్, కర్మస్థానం అంటాం. కర్మస్థానం మీద గురుడి యొక్క వీక్షణ ఉన్నప్పుడు ఇప్పటిదాకా ఎవరైతే ఉద్యోగం చేస్తున్నటువంటి వారు ప్రమోషన్స్ ఆగిపోయి ఉన్నారో, లేదా హైక్ లేక అలానే అంటే గ్రోత్ అనేటటువంటిది లేక ఉన్నటువంటి వారికి ఈ గురు వీక్షణం, రుజుమార్గంలో సంచరించేటటువంటి గురు వీక్షణం పడినటువంటి వెంటనే అద్భుతమైనటువంటి ఫలితాన్ని, అంటే ఉద్యోగంలో ప్రమోషన్స్ పొందటం కానీ, ఆర్థికంగా ఎదుగుదల రావటం కానీ, లేదా కోరుకున్నటువంటి ఉద్యోగానికి రీచ్ అవ్వటం కానీ జరుగుతూ ఉంటుంది. అలానే మరి మే 1వ తేదీ నుంచి కనుక పరిశీలించినట్టయితే మీ రాశికి పంచమ స్థానంలో గురుడు ఉంటాడు. అసలు ఏ రాశి వారికైనా సరే పంచమ స్థానంలో సంచరించేటటువంటి గురుడు అమోఘమైనటువంటి అద్వితీయమైనటువంటి ఫలితాన్ని ఇస్తాడు. పంచమ స్థానంలో గురుడు కనుక సంచరిస్తూ ఉంటే అన్లిమిటెడ్ మనీ వస్తుంది. అంటే ఆర్థిక వ్యవహారాలు అద్భుతంగా సాగుతూ ఉంటాయి. మనస్సులో సంకల్పించుకున్నటువంటి పని చక్కగా సిద్ధిస్తూ ఉంటుంది. పంచమ స్థానం అంటే సంతానానికి, పూర్వపుణ్యానికి, విద్యకు సంబంధించినటువంటి స్థానం. పంచమ స్థానంలో గురుడి యొక్క సంచారము ఉన్నత విద్యకు సంబంధించినటువంటి విషయాలలో బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని కల్పిస్తుంది. పంచమ స్థానంలో గురుడు సంచరించేటటువంటి రోజుల్లో ఉన్నతమైనటువంటి ఉద్యోగానికి, ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి ఇది అనుకూలంగా కూడా మారుతూ ఉంటుంది. అలానే పంచమ స్థానంలో సంచరించేటటువంటి గురుడి యొక్క వీక్షణం మీ రాశికి 9వ స్థానం మీద ఉంటుంది. అంటే మే 1వ తేదీ నుంచి అక్టోబర్ 9వ తేదీ వరకు వీళ్ళు చేసేటటువంటి పనులలో చాలా అద్భుతమైనటువంటి విజయాన్ని పొందుతారు. సూపర్ సక్సెస్ అనేటటువంటిది వస్తుంది. భాగ్యస్థానం మీద అంటే పంచమ స్థానంలో సంచరిస్తూ భాగ్యస్థానాన్ని గురుడు చూస్తున్నప్పుడు, ఆ గురు వీక్షణం పొందినప్పుడు అసాధారణమైనటువంటి సంపద డెవలప్ అవుతుంది. 9వ స్థానం అనేటటువంటి పితృస్థానం కూడా, అంటే తండ్రికి సంబంధించినటువంటి విషయాలు కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. 9వ స్థానం ఉన్నత విద్యకు సంబంధించినటువంటి స్థానం కూడా. ఎవరైతే అబ్రాడ్లో, విదేశాలలో మాస్టర్స్ చేయడం కోసం ప్రయత్నిస్తూ ఉంటారో, విదేశీయానం కోసం ఎన్నో రకాలుగా ప్రయత్నించి వీసా రాక ఇబ్బంది పడినటువంటి వారికి మే 1వ తేదీ నుంచి చక్కటి సక్సెస్ అనేటటువంటిది కలుగుతూ ఉంటుంది. ఆ తర్వాత ఈ మీ రాశికి పంచమ స్థానంలో సంచరించేటటువంటి గురుడి యొక్క వీక్షణం కూడా 7th ఆస్పెక్ట్తో లాభస్థానాన్ని, 9th ఆస్పెక్ట్తో మీ రాశిని చూస్తూ ఉంటాడు. అంటే మీ రాశికి 11వ స్థానం మీద కూడా గురువీక్షణ ఉంటుంది, మీ జన్మరాశి మీద కూడా గురువీక్షణ ఉంటుంది. కాబట్టి ధర్మబద్ధంగా చేసేటటువంటి ఏ పనైనా సరే ఈ రాశి వారికి అమోఘమైనటువంటి విజయాన్ని గురుడు ప్రసాదిస్తాడు. ఇంకా అంటే ఎటువంటి విషయాల మీద గురుడి యొక్క అనుకూలత కలుగుతుందంటే పంచమ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత వివాహ ప్రయత్నాలలో అనుకూలత పెరుగుతుంది. అవివాహితులకు వివాహ యోగం కలుగుతుంది. దాంతోపాటు నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారికి ఉద్యోగ యోగం కలుగుతుంది. పంచమ స్థానంలో గురుడు ప్రవేశించిన తర్వాత ఎవరైతే వివాహమై ఒక 5-6 సంవత్సరాలు అయినప్పటికీ కూడా సంతానం కలగక ఇబ్బంది పడుతూ ఉన్నారో అటువంటి వారికి సంతాన భాగ్యాన్ని కూడా గురుడు కలిగిస్తాడు. ఒక మాటలో చెప్పాలంటే సమస్తమైనటువంటి శుభయోగాన్ని, సమస్తమైన శుభ ఫలితాలని makara rasi వారికి గురుడు అందించబోతూ ఉన్నాడు. మరి ఇంత అద్భుతమైనటువంటి ఫలితాలు makara రాశిలో ఉన్నటువంటి వారు అందరూ పొందుతారా అంటే ఖచ్చితంగా 99% మంది ఇటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు. మరి ఆ 1% ఎందుకు పొందలేరు అంటే దానికి కూడా వ్యక్తిగత జాతకంలో కారణం ఉండి ఉండాలి. అంటే వ్యక్తిగత జాతకంలో అంత అంటే ఏదైనా 1-2 చిన్న చిన్న ఇబ్బందులు కనుక ఉంటే గురుడు వాటిని సరిచేస్తాడు. అలా కాకుండా తీవ్రమైనటువంటి దోషాలు ఉండటం కానీ, లేదా వ్యక్తిగత జాతకంలో గురుడు లేదా షష్టాష్టక వ్యయ స్థానాలలో ఉండటం కానీ, అంటే 6, 8, 12 స్థానాలలో ఉన్నప్పుడు కానీ, లేదా వ్యక్తిగత జాతకంలో గురుడు మీద పాపగ్రహాల యొక్క వీక్షణం ఉండటం కానీ జరిగినట్లయితే అప్పుడు శుభ ఫలితాన్ని ఇవ్వలేకపోతాడు. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దాని తగినటువంటి విధంగా దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో దోషం యొక్క తీవ్రత ఎక్కువగా ఉన్నటువంటి వారు ఒక 5 గురువారాలు గురువారం రోజున శనగలు ఉదయం పూట వాటిని అంటే రాత్రిపూట నానబెట్టి, బుధవారం రాత్రిపూట నానబెట్టి గురువారం ఉదయం వాటిని ఉడకబెట్టి వాటిని గుగ్గిళ్ళుగా తయారు చేసి మీకు దగ్గరలో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి దేవాలయంలో కానీ సాయిబాబా దేవాలయంలో కానీ వాటిని కనుక అక్కడ నైవేద్యంగా పెట్టి ఒక 16 మందికి కనుక పంచిపెట్టినట్లయితే ఈ makara రాశిలో జన్మించినటువంటి వారికి ఊహించినటువంటి గొప్ప ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఇది చేయదగినటువంటి చిన్న పరిహారం. శుభం.